కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వెల్చాల రాజేందర్రావు నియామకం పట్ల కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో సంబరాలు జరుపుకున్నారు. కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వెల్చాల రాజేందర్రావు నియామకం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మాజీ కార్పొరేటర్ మీసా రమాదేవి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో టపాసులు కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. 63వ డివిజన్ జ్యోతినగర్లోని కుర్మవాడలో కాంగ్రెస్ నాయకులు ఇరుమళ్ల మల్లేష్ ఆధ్వర్యంలో మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చల్ర పద్మ, దన్నా సింగ్, పోర్లండ రమేష్, నాగుల సతీష్, చింతల కిషన్, మజీద్ అలీ, కోడూరు రవీందర్ గౌడ్, వజీర్, మెతుకు కాంతయ్య, సిరికొండ శివప్రసాద్, లక్ష్మణరాజు, ఎలగందుల మునిందర్, చల్ర పవన్, రాజమల్ల పద్మ, అనంతుల రమేష్, నేర్ల వసంత, అహ్మద్, ఊకంటి రవీందర్ రెడ్డి, రూపురెడ్డి శ్రీనివాసరెడ్డి, అక్బర్, సలీం తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ప్రతిష్టకు సౌమ్యులు అపన్న అస్సం మన రాజేందర్ అన్న గారికి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన అందరికీ ఎంతో సంతోషమైన విషయం ఇది. తను ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, అలాగే మున్సిపల్ ఎలక్షన్ల కాంగ్రెస్ జెండా ఎగరేయాలని, మేయర్ పీఠం సాధించుకోవాలని అన్న ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నాము.
ఈరోజు అందరు మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి సంబరాలు చేపట్టడం జరిగింది. వెల్చాల రాజేందర్ రావు గారు ఇంతకుముందు కూడా సర్పంచ్లను ఎంకరేజ్ చేసి సర్పంచ్లను కూడా చాలా పెద్ద సంఖ్యలో గెలిపించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా కరీంనగర్ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో కూడా అన్ని డివిజన్లో కూడా అతని సహాయం కావాల్సిందిగా ఈరోజు నిజంగా అందరూ సంతోషపడుతున్నారు. ప్రతి డివిజన్లో గెలిపించుకునేటువంటి సత్తా వెల్చాల రాజేందర్ రావు గారు చొరవ చూపాలని, అలాగే ఆల్పోర్స్ నరేందర్ రెడ్డి గారు కానీ, డిసిసి అధ్యక్షుడు కానీ, టౌన్ అధ్యక్షుడు కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా కార్పొరేషన్లు అందరూ కూడా కమాండ్గా కలిసి అందరినీ గెలిపించేటువంటి రోజు ఈ రోజు అని మేమందరం గర్వపడుతున్నాము. వెల్చాల రాజేందర్ రావు గారికి మహిళల తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. కరీంనగర్ జిల్లా కాన్స్టిట్యూన్సీ నుంచి ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఈరోజు వెలిచాల రాజేందర్రావు ఇన్ఛార్జి ఉన్నాడంటే చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కలుపుకపోతాడు, వ్యాపారస్తులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ, చిన్న కార్యకర్త నుంచి మొదలు పెడితే పెద్ద కార్యకర్త దాకా కలుపుకపోయే వ్యక్తి రాజేందర్రావు. ఇవాళ అసెంబ్లీ మన మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇవాళ అసలైన ప్రాధాన్యత ఏంటంటే రాజేందర్రావు మీద బాధ్యత ఎంతైనా ఉంటుంది. ఇవాళ మున్సిపల్ 45 సీట్లకు తక్కువ రావు. ఎందుకంటే రాజేందర్రావు బాధ్యతలు అప్పచెప్పాడు కాబట్టి చాలా ఎంకరేజ్ చేసి చాలా అది చేస్తాడు.